హైదరాబాద్ కొత్తపేట్ అల్కాపురిలో లక్ష్మీ సెలూన్ అకాడమీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే మరి ఫౌండర్ లక్ష్మీదేవి గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ లక్ష్మీ సలూన్ అండ్ అకాడమీ ఎలా వచ్చింది?
యాక్చువల్ అయితే మనం నాకు ఇది ఇండస్ట్రీ చాలా ప్యాషనేట్ అండి. సో ఎప్పటి నుంచో సలూన్ అనుకుంటూ ఉన్నాము. అంటే అదర్ ఫ్రాంచైజెస్ కూడా ఉన్నాయి మనకి. జావేద్ హబీబ్ 2012 నుంచి స్టార్ట్ చేసాము. And I have a good enough experience and 15 years నుంచి నేను ఈ ఫీల్డ్లోనే ఉన్నాను. So that why can't I, అంటే నాకు కూడా ఓన్ బ్రాండ్ తోటి ఎస్టాబ్లిష్ చేయాలనే కోరిక ఉండింది. సో that అది ఈరోజు 2025లో.
What are the services in this Lakshmi salon అన్న?
సర్వీసెస్ ఎవ్రీథింగ్ అండి, skin, hair, makeup and aesthetic, nail art, tattoo, everything.
General గా హబీబ్స్ అంటే ఇప్పుడు ఓన్లీ ఫర్ మెన్స్ అని ఉంటుంది కదా, ఇప్పుడు మీరు బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్ చేస్తున్నారా, ఎలా అంటే?
నో, అంటే అందరూ నేమ్ బట్టి అలా అనుకుంటారు. జావేద్ హబీబ్ అంటే ఓన్లీ మెన్స్ అని అనుకుంటారు. Because అక్కడ కూడా బ్యూటీ ఉంటుంది, మేకప్ ఉంటుంది, హెయిర్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే ఇక్కడ కూడా సేమ్ అన్ని ఫ్యామిలీ సెలూన్ లాగా చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకు, ఫీమేల్కి, యంగర్స్కి అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఆల్ సర్వీసెస్ అవైలబిలిటీలో ఉంటుంది.
అంటే సెలూన్ అండ్ అకాడమీ అని చెప్పారు కదా, అకాడమీ అంటే ఎలా?
అకాడమీ కూడా ఉందన్నమాట. అకాడమీ అంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే యంగ్ జనరేషన్ ఎర్లీగా త్వరగా ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే, because this is a big, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మంచి passionate at the same time గర్ల్స్కి and even men also very passionate about this particular beauty ఇండస్ట్రీలో అందరికీ కూడా కాన్షియస్ ఉంటుంది. ఎందుకంటే బ్యూటీ పైన బాగా రెడీ అవ్వాలి అంటే, ఎందుకంటే మనల్ని మనం చూసుకున్నప్పుడు హెల్తీగాను ప్లస్ మన లుకింగ్ ప్రజెంట్గా ఉన్నప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది ఆటోమేటిక్గా. సో that అలాగే పిల్లలకి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్కి వచ్చేసి ఇప్పుడు యంగ్ జనరేషన్ 10th pass అయిపోయి ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు అక్కడే ఆగిపోకుండా సో ఫర్దర్ ఇలాంటి సర్వీసెస్ తీసుకుంటే బెటర్ ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ వాళ్ళకి ఉంటుంది.
అంటే ఇలాంటి కోర్సెస్ ఉన్నాయి, ఇంత డ్యూరేషన్ అని ఏమైనా ఉన్నాయా మేడం ఇలా?
డెఫినెట్గా ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. డ్యూరేషన్ వచ్చేసి వన్ మంత్ నుంచి స్టార్ట్ అయ్యి బేసిక్ డిప్లొమా కోర్సు 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది. వన్ ఇయర్ వరకు కూడా చేసుకోవచ్చు.
అంటే ఓవరాల్గా మనకు ఇప్పుడు సలూన్, లక్ష్మీ సలూన్ ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి comparing to other?
Prices is very normal అండి. ఎందుకు అని అంటే అందరికీ అందుబాటులో ఉండాలి కాలనీలోకి. Because hygiene services, ఇప్పుడు మీరు జావేద్ హబీబ్కి వెళ్ళినా, టోనీ కానీ ఎనీ అదర్ A1 సెలూన్స్కి వెళ్తే ఎలా మీరు కంఫర్ట్గా, కంఫర్ట్ జోన్, మేము వచ్చాము కాన్ఫిడెంట్గా బ్రాండ్ కాబట్టి అని ఎలా మీరు ఫీల్ అవుతారో, అదే ఫీలింగ్ ఇక్కడ కూడా మీరు ఫీల్ అవ్వచ్చు.
మొత్తానికి హైదరాబాద్ కొత్తపేట ప్రజలకు లక్ష్మీ సెలూన్స్ నార్మల్ ప్రైస్లోనే ఉంటుంది అని చెప్పి లక్ష్మీదేవి గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9TV.